సార్, ఇంకొక విన్నపం సార్ కలెక్టర్ గారికి. సార్, మన మేము చింతారెడ్డిపాళెం స్కూల్ the work చేస్తున్నారు సార్ కాంట్రాక్ట్ ఎంపీ ల్యాడ్స్ ద్వారా. అవి బిల్లు ఇంతవరకు నాలుగు సార్లు మేము కమిషనర్ గారికి కాంట్రాక్టర్ పోయి అడిగితే ఇదిగో పై వారం కింద వారం అని చెప్తున్నారు సార్. మీరు ఆ వాళ్ళకి మీరు మేలు చేయాలని ఆ కాంట్రాక్టర్కి నేను అడిగిందే ఒక్క work sir. Chintareddypalem twelfth ward చేసినారు సార్ ఎంపీ ల్యాడ్స్. ఆ బిల్లు ఇంతవరకు పెట్టలేదు సార్. తప్పుంటే వాళ్ళకి చెప్పాలి సార్. ఇప్పటికి నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి సార్ నేను కూడా అడిగినాను సార్ కమిషనర్ గారిని, వారి మీద మీరు చెప్పి సహాయం చేయండి సార్, లేకుంటే వాళ్ళు కోర్టుకు పోతారు సార్. తప్పుంటే రాయాలి సార్. ఇప్పుడు నాలుగు సార్లు వాళ్ళు గ్రీవెన్స్కి పోయినారు సార్. గ్రీవెన్స్కి పోయేదే ప్రజల సమస్యలు తీర్చేదానికే గ్రీవెన్స్ పెట్టారు సార్. దాని మీద మీరు తగు చర్యలు తీసుకోండి సార్. చింతారెడ్డిపాళెం జంక్షన్ వద్ద నిత్యం రోజు మార్చి రోజు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి సార్. అందుకని దాని అండర్ పాస్ కావాలి సార్. ఇరవై గ్రామాలు చింతారెడ్డిపాళెం జంక్షన్ మీద వస్తున్నాయి. అందుకని అది అండర్ పాస్కి మీరు శాంక్షన్ చేయమని మిమ్మల్ని కోరుతున్నాను సార్. అలాగే జిల్లాలో ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా పలు అవకతవకలు జరుగుతున్నవి. ఇటీవల పలు కథనాలు పత్రికల్లో వస్తున్నవి. పథకమును పటిష్టంగా అమలు చేయవలసిందిగా కోరడమైంది. రాపూరు, కలువాయి, కొడవలూరు మండలంలో అవకతవకలు జరిగినాయని పేపర్లో వస్తున్నాయి సార్. దాన్ని చూడండి సార్ కలెక్టర్ గారు. అలాగే జడ్పీహెచ్ఎస్ స్కూల్ చిన్న చెరుకూరు ప్రా పాఠశాలకు ప్రహరీ గోడ నిర్మాణం కోసం ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా మంజూరు చేసిన శ్రీ కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే నాబార్డ్ స్కూల్ బిల్డింగ్కి రిపేర్స్కి అండ్ అడిషనల్ క్లాస్ రూమ్స్కి బుచ్చిరెడ్డిపాళెం అండ్ కోవూరుకి రెండింటికి మేము జిల్లా పరిషత్ ద్వారా మేము శాంక్షన్ చేశాం సార్. వర్క్ కూడా కోవూరుది ప్రాసెస్లో ఉంది సార్. అలాగే నాకు గౌరవ పార్లమెంటు సభ్యులు.
జేవిఆర్ షాపింగ్ మాల్ లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.